లేచినాడు. తిరిగి లేచిన ప్రభు ఈరోజు సజీవుడు. ఎవరైనా వెతుకుతారో ఆయన వారికి దొరికేవాడుగా ఉన్నాడు. ప్రయాసపడి పాపభారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తున్నాను. విశ్రాంతి ఇవ్వడానికి దేవుడు వచ్చాడు. దేవుడు అంటే తెలియక, దేవుడు ఎవరో తెలియక దేశ దిమ్మర్లుగా తిరుగుతున్న ప్రతి మానవునికి సమీపంగా ఉన్న యేసు నిజ దేవుడు. ఆయన మానవులను ప్రేమిస్తున్న ప్రేమ వర్ణింపజాలనిది. మానవ జాతి ప్రతి రుణాన్ని ఆయన తొలగించడానికి లోకానికి వచ్చాడు. మన దారిద్ర్యతను తీసుకోవడానికి ధనవంతుడైన యేసు క్రీస్తు ప్రభు వారు భూలోకంలో దరిద్రుడుగా కన్య మరియ గర్భంలో ఆ యొక్క పశువుల పాకలో పసిగుడ్డలతో చుట్టి పరుండబెట్టి ఉండటం మనం చూస్తాం. ఇలాగ చరిత్ర సాక్ష్యం కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు 2024వ క్రిస్మస్ సందర్భంగా మేము మీ దగ్గరకు వచ్చాం. 2024 సంవత్సరంల క్రితము యేసు కన్య మరియ గర్భంలో జన్మించాడు. ఈ విధంగా భూమండలంలో 2024 మరి క్రిస్మస్లు జరుగుతున్నాయి. ఈ క్రిస్మస్లన్నీ కూడా మానవ జాతిని విమోచించడానికి వచ్చిన రాజుల రాజు, ప్రభుల ప్రభు, దేవాది దేవుడు, సర్వలోకానికి దేవుడు, నిజ దేవుడు, నిజ దేవుని వర్తమానం మీ దగ్గరికి తీసుకొచ్చాం. సహోదరులు మీ దగ్గరికి వస్తున్నారు, కొన్ని పుస్తకాలు ఇస్తారు, పత్రికలు ఇస్తారు, తీసుకోండి. పక్షపాతం లేకుండా విచారణ చేయండి. మీ ఆత్మలను రక్షించుకోవడానికి ఇది మంచి మంచి సమయము. ఈరోజు శుభదినం మీ పక్షంగా. అయితే పక్షపాతం లేకుండా దేవుని విషయమై, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పాపం లేనివాడు, దేవుడు నరజాతులకు అందరికీ తండ్రి, ఇవన్నీ యేసు ప్రభులో మనకు కనబడతాయి. కనుక ప్రియులారా, యేసు ప్రభువునందు మనకు రక్షణ ఉన్నది, యేసు ప్రభువులో పరలోక రాజ్యం ఉన్నది, యేసు ప్రభువులో దేవుని కుమారుని సహవాసం ఉన్నది, యేసు ప్రభువులో ప్రతి పాపికి ప్రేమతో దేవుని రాజ్యంలోకి ప్రవేశించడానికి అవకాశం సువార్త ద్వారా జరుగుతున్నది. కనుక ప్రియులారా, ఈ యొక్క వర్తమానమును మీరు వింటున్న మీరు ఇది కుట్రతో కానీ కుశాలతో కానీ కాదు, కానీ యథార్థమైన హృదయంతో దేవుని మనసుతో మీ దగ్గరికి వచ్చి ఈ సత్యవాక్కును తెలియజేశాం. దేవుడు మిమ్మల్ని మీ ఆశలన్నీ తీర్చాలంటే యేసు ప్రభు పేరట అడగాలి. అడిగితే ఆయన మీకు సంపూర్ణ సహాయం చేస్తాడు. నన్ను అడగండి, నేను మీకు ఏది కావాలంటే అది అడగండి, అది నేను ఇస్తానని ప్రభు మరి మన కొరకు ప్రమాణం చేస్తున్నాడు. కనుక యేసు ప్రభు వారు చేసిన ప్రమాణము సత్య సంబంధమైనది. కనుక మీ ఆశలన్నీ తీర్చే తండ్రికి మీరు ప్రార్థన చేయాలి. యేసు ప్రభు ప్రార్థన జీవితం మనకు అప్పచెప్పాడు. పరలోకపు తండ్రికి ప్రార్థన చేయడం అనేది గొప్ప ఆశీర్వాదము. యేసు క్రీస్తు ప్రభు ద్వారా ఆయన నామమును చేబూని తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ ఆశలన్నీ తీర్చుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రత్యేకంగా మానవ జాతి తమ మీద ఉన్నటువంటి నింద, మరణము, వ్యాధులు, అలాగూ శత్రుత్వము, అలాగూ ఈ లోకంలో ఉన్నటువంటి దేవుడు లేని తనం, ఇవన్నీ కూడా మీరు పొందాలంటే మేము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థనలను మీరు ఆలకించండి. నిజ దేవుని హృదయంలో చేర్చుకోండి. ఆయన మీతో సంభాషించే దేవుడు, మాట్లాడే దేవుడు. ఇంత మంచి దేవుని మేము తెలియజేస్తుంటున్నాం. ప్రయాసములు మాని ప్రభు పాదాల దగ్గరికి రండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన చేయి రాజు.
ప్రార్థన.
మీరు ఎక్కువగా తెలుసుకున్న.